త్వత్పాదాంబుజమర్చయామి పరమం త్వాం చింతయామన్వహం. త్వామీశం శరణం ప్రజామి వచసా త్వామేవ యాచే విభో. వీక్షాం మేదిస చాక్షుషీం సకరుణాం దివ్యైచ్చిరం ప్రార్థితాం. శంభో లోకగురో మదీయ మనస సౌఖ్యోపదేశం కురు. తాత్పర్యము: శుభములనిచ్చు శంభో, సమస్త లోకాలకు గురువైన వాడా, ఓ మహాదేవా, నేను నిరంతరం త్రికరణ శుద్ధితో నీ పాద పద్మాలనే పూజిస్తూ ఉన్నాను. అనుక్షణం ఉత్కృష్టుడవైన నిన్నే మనసులోనే ఆలోచిస్తూ ఉన్నాను. ప్రభువైన నిన్నే నేను నిరంతరం శరణవేడుతూ ఉన్నాను. నోరు తెరిచి నిన్నే నా మాటల ద్వారా యాచిస్తూ ఉన్నాను. ఓ ప్రభు, దేవతల చేత నిరంతరం చాలా కాలంగా ప్రార్థించబడుతున్న నీ కడగంటి చూపుని నా మీదకి ప్రసరింపజెయ్యి స్వామి. నాకు శాశ్వతమైన సుఖాన్ని కలిగించే జ్ఞానాన్ని ఉపదేశం చేసి అనుగ్రహించవయ్యా. నాకు నువ్వు ఇచ్చిన చేతులను, మనస్సును, మాటను మనస్ఫూర్తిగా నీ సేవ కోసమే వినియోగిస్తూ ఉన్నాను. కనుక నన్ను అనుగ్రహించమని మనస్ఫూర్తిగా ఆయనను వేడుకుంటూ స్వామిని ఎలా సేవించాలో, మానవ జన్మని ఎలా సార్థకం చేసుకోవాలో మనకు సూచిస్తూ ఉన్నారు.